వడ్డెర కుల బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒకటో తారీఖు మాచర్ల పట్టణంలో వడ్డెర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మెర దుర్గారావు గారి యొక్క ఆధ్వర్యంలో మన వడ్డెర జాతి పెద్దలు అనంతరాములు గారు, అంజీ, శివ, ఇంకా వడ్డెర కుల బంధువులందరూ కూడా కలిసి చాలా బ్రహ్మాండంగా పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా ఆ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనటం చాలా చాలా అదృష్టంగా నా జన్మ ధన్యమైందని తెలియజేస్తూ సంతోషిస్తున్నాను. వడ్డెర కుల బంధువులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వందల మంది వచ్చి మన జాతి పితామహుడు వడ్డె ఓబన్న గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించాం. ప్రతి ఇంటికి స్వయంగా వెళ్ళాం. ప్రతి అవ్వ తాతను వృద్ధులందరినీ మేము కలిసాం, ఆ పెన్షన్ ఇచ్చాం. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా, అయ్యా మా ఇంట్లో బిడ్డలైనా మాకు ఒక రూపాయి ఇస్తారో ఎవరో, వాళ్ళకి బుద్ధి పుడితే ఇస్తారో, లేదంటే లేదు, చాలా ఇబ్బందులు పడతాం. కానీ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి, పేద కుటుంబానికి పెద్దన్నలాగా అండగా నిలబడ్డాడు. ఒకటో తారీఖు పొద్దున్న ఆరు గంటలకి గవర్నమెంట్ అధికారులు మీలాంటి నాయకులు వచ్చి స్వయంగా మాకు పెన్షన్లు ఇచ్చి మా స్థితిగతులు తెలుసుకొని ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకోవటం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం కూడా రుణపడి ఉన్నామంటున్నారు. వారందరూ కూడా వారి మంచి మనసుతో మన ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని దీవిస్తున్నారు. ప్రతి వృద్ధులు, ప్రతి అవ్వ తాత వృద్ధులందరూ కూడా నిండు మనసుతో చంద్రబాబు నాయుడు గారిని దీవిస్తున్నారు, కూటమి ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. వాస్తవంగా వాళ్ళ నిత్యావసరాలకు కావచ్చు, టిఫిన్ ఖర్చులకు కావచ్చు, వాళ్ళకి మెడిసిన్ ఖర్చులకు కావచ్చు, బాబు గారు ఇస్తున్నటువంటి ఈ పెన్షన్ అనేది వాళ్ళకి చాలా అండగా ఉంటుందని కొంతమంది అయితే కన్నీళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని బాబు గారికి రుణపడి ఉన్నామయ్యా, చంద్రబాబు నాయుడు గారు మా సంక్షేమాన్ని ఇంతగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు, నిజంగా మా ఇంటికి పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారని హర్షం వ్యక్తం చేశారు. వారందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా వృద్ధులందరికీ, వికలాంగులకి, వితంతువులకి, అలాగే పూర్తి బెడ్ రెస్ట్ ఉన్నటువంటి పేషెంట్లకి, కిడ్నీ పేషెంట్లకి పెన్షన్ అంటూ వారి ఇంటికి వెళ్ళి వారికి స్వయంగా ఇచ్చి వారిని పరామర్శించే విధంగా ఇంతటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అనునిత్యము ప్రజా సంక్షేమం కొరకు శ్రమిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నేత నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమం మాచర్ల పెన్షన్ల కార్యక్రమం అయిపోయినాక మేము గురజాల వచ్చాము. గురజాలలో మన కుల బంధువులందరూ కూడా కమ్యూనిటీ హాల్లో కూర్చొని చక్కగా గౌరవంగా జాతి బిడ్డలను నన్ను సన్మానించారు. అక్కడ ఉన్నటువంటి చల్లా సీను, అలాగే స్థానిక వడ్డెర కుల బంధువులందరూ కూడా గౌరవంగా సన్మానించారు. జాతి బిడ్డనైన నన్ను హక్కుని చేర్చుకున్నారు. కొన్ని పరిస్థితులు నాకు తెలియపరిచారు. అక్కడి నుంచి దాచేపల్లి వచ్చాను. దాచేపల్లిలో బత్తుల రాంబాబు గారు, ఆయన సొసైటీ వారితో కావచ్చు, అక్కడున్న స్థానిక కుల బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఒక చిన్న మీటింగ్ లాగా అందరం కలిసి ఒకరినొకరు పరిచయాలు చేసుకొని మన కులంలో జరుగుతున్న ఇబ్బందులు ఏం జరుగుతున్నాయా, మనం ఏం చేస్తే ఇంకా మన జాతికి మేలు జరుగుతుంది, ఇంకా మన స్థితిగతులు గౌరవ ప్రజాప్రతినిధుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి మనం ఏమేం తీసుకెళ్లాలని అందరూ చర్చించుకున్నాము. గౌరవంగా దాచేపల్లి కుల బంధువులు రాంబాబు గారు అందరూ కూడా గౌరవంగా సన్మానించారు. మధ్యాహ్నం రెండు గంటలకి మూడు గంటల సమయంలో పిడుగురాలు వచ్చాము. మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు తురకా ఎర్రస్వామి గారు, అలాగే వడ్డెర సాధికారత కన్వీనర్ ఆంజనేయులు గారు, కుల బంధువులందరూ కూడా గౌరవంగా సన్మానించారు. మంచి విందు ఏర్పాటు చేశారు. అక్కడ కూడా కాసేపు కూర్చొని మన జాతి గురించి ఎలా చేయాలి, భవిష్యత్తులో ఇంకా ఏ విధంగా మనం ముందుకెళ్తే మన జాతికి ఇంకా అభివృద్ధి కలుగుతుందనే విధంగా అందరం మాట్లాడుకున్నాం. ఈ విధంగా పల్నాడు జిల్లాలో గౌరవ పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు, గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మాచర్ల, గౌరవ శాసనసభ్యులు గురజాల యరపతినేని శ్రీనివాసరావు గారు నిజంగా వడ్డెర కుల బంధువులందరికీ కూడా అండగా ఉంటున్నారు. వడ్డెర సంక్షేమం కొరకు శ్రమిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా జాతి బిడ్డలైనటువంటి వడ్డెర బిడ్డలు, వడ్డెర కుల బంధువులు మాచర్ల, గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ళ నన్ను చాలా హక్కుని చేర్చుకొని గౌరవ సన్మానాలు చేసి జాతి బిడ్డలైనటువంటి నన్ను ఆశీర్వదించి ఇంకా జాతికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. మీ అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా భవిష్యత్తులో మనందరం కూడా వడ్డెర జాతి బిడ్డలందరం కూడా కలిసికట్టుగా ఐక్యతతో ముందుకు వెళ్ళి జాతి అభివృద్ధిని, జాతి సంక్షేమ దిశగా ప్రయాణం చేద్దామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ అధినేత నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉన్నామని తెలియజేస్తూ భవిష్యత్తులో జాతి కొరకు అందరం కలిసి ప్రయాణం చేద్దాం. Thank you.